చాలా సింపుల్గా ఉంది. అంటే మొత్తం మానవ జాతిని గడిచిన 500 సంవత్సరాలు గట్టిగా గమనిస్తే ఈ రోగాలు, ఈ బుద్ధిమాంద్య రోగం కానీ, అంటే దాన్ని రోగం అని పేరు పెట్టకూడదు యాక్చువల్లీ, అది వికృతంగా మనం పిల్లల్ని పుట్టించుకునే పరిస్థితికి వచ్చింది. 100కి 20 మందికి అలా పిల్లలు పుడుతున్నారన్నా కానీ మనం ఎవరు దాని గురించి పట్టించుకోవట్లేదు. 100కి 68 మందికి ఇప్పుడు స్పర్మ్ కౌంటు 50 మిలియన్ కంటే తగ్గిపోయింది, ఎవరూ పట్టించుకోవట్లేదు. 100కి 78 మందికి హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవుతుంది ఆడవాళ్ళల్లో అంటే ఎవరూ పట్టించుకోవట్లేదు. అంటే మన దేహంలో ఇలాంటి వికృత పరిమాణాలు పరిణామాలు రెండు బయలుదేరాయి. దీన్ని ఏ విజ్ఞానులు పట్టించుకోవట్లేదు. అంటే మూలభూతంగా మన దేహంలో మార్పులు మనం తింటున్న ఆహార పదార్థాల నుంచి జరుగుతున్నాయని ఎవ్వరూ వేలు చూపి చెప్పట్లేదు. దీనికంతా కారణం మన దేహంలో ఉన్న కల్మషాల్ని ఆ రోజుకు ఆ రోజు మనం శుద్ధం చేసుకోలేకపోవటం. అంటే దీన్ని టెక్నికల్గా సోకాల్డ్ సైంటిఫిక్ ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే యాంటీ ఆక్సిడెంట్. అంటే మన దేహంలో శక్తి విడుదల కావాలంటే electron should tumble down from higher energy to lower energy. ఆ ఎనర్జీని జీవశక్తిగా గ్రహించి మనం జీవనాన్ని గడపాలి. చివరికి ఎలక్ట్రాన్ ప్రయాణం చేస్తూ ఉంటే somewhere it should be absorbed. ఈ రుణాత్మకతను గట్టిగా పట్టుకొని దాన్ని స్టెబిలైజ్ చేయగలిగే పరిస్థితి మన దేహంలో లేకుంటే రోగం ఉత్పన్నమవుతుంది. అంటే ఇప్పుడు నేను ఇలా వెళ్తూ ఉంటే దీన్ని ఆపాలి సమ్వేర్. ఈ ఎనర్జీని ఒక చోట ఆపితే పైనుంచి కింద పడుతుంటే ఎనర్జీని తీసుకుంటూ మనం జీవనం చేస్తున్నాం. చివరికి ఇది ఆగాలి. ఆ ఆగేది ఎక్కడ? పీచు పదార్థంలో. ఆ పీచు పదార్థం లేని ధాన్యాల్ని తినటం వల్ల ఈ రోగాలు ఇలా ఉత్పన్నమవుతున్నాయి. దాన్నే పిఎంఎఫ్ అంటారు, ప్రోటాన్ మోటివ్ ఫోర్స్ అంటారు. ఈ ఎలక్ట్రాన్ మోటివ్ ఫోర్స్ని ఆపాలంటే పిఎంఎఫ్ కావాలి. ఆ పిఎంఎఫ్ని ఈ సిరిధాన్యాలు పుష్కలంగా మనకిస్తాయి. అంటే అందులో ఉన్న ఈ పీచు పదార్థం అతి అద్భుతమైన యాంటీ ఆక్సిడెంట్ గుణం ఉన్నదన్నమాట. అందులో పై పొరల్లో లిగ్నాన్స్ అనే కొన్ని అంశాలు ఉన్నాయి. That is what serves as PMF. అంటే అందులో ఎలక్ట్రాన్ని స్టెబిలైజ్ చేస్తాయన్నమాట.
Everything gets stabilized. అంటే ఈ ప్రయాణం చేస్తున్న ఎలక్ట్రాన్స్ని అలాగే వదిలిపెడితే రోగకారకాలుగా క్యాన్సర్ కావచ్చు, ఇది కావచ్చు, అది కావచ్చు, అది కావచ్చు. కానీ దాన్ని ఆ దినానికి ఆ దినం శుద్ధం చేసే గుణం ఈ అద్భుతమైన 5 ధాన్యాల పీచు పదార్థంలో 2 రకాలుగా ఉంది. కరిగే పీచు పదార్థం, కరగని పీచు పదార్థం. రక్తంలో కరిగిన పీచు పదార్థం అన్ని అంగాల్లో ఉన్న కల్మషాల్ని ఈ జీవరసాయనిక క్రియల నుంచి ఉత్పత్తి అవుతున్న రోగకారకాల్ని గ్రహించి దేహంలో నుంచి ఆ రోజుకు ఆ రోజుకు తీసివేస్తుంది. అందువల్ల సిరిధాన్యాల నుంచి సంపూర్ణ ఆరోగ్యం సాధ్యమవుతుంది. అందువల్లనే సిరిధాన్యాల్ని మీరు మూల ఆహారంగా తీసుకోవటం వల్ల బుద్ధిమాంద్య పిల్లలు కూడాను మరలా కొద్దిపాటు మేలవ్వేదానికి వీలవుతుంది. ఆ సమజాయిషీలోనే, ఆ తార్కికతలోనే మొత్తం మానవ జాతికి సంపూర్ణ ఆరోగ్యం కావాలంటే సిరిధాన్యాలు తప్ప ఇంకా ఏ దారి లేదు అని గట్టిగా నమ్మిన వాళ్ళల్లో నేనే మొదటివాణ్ణి.